ఆదిలోయుగాలకు ముందే బ్రహ్ముడు మరియు విష్ణువు భూమిలో నడుస్తూ ఉన్నారు. ఒకచోట ఎదురెదురుగా కలుసుకున్నారు. ఇద్దరూ ఒకరిని మరొకరు దారి విడిచేయమని కోరారు. బ్రహ్ముడు అన్నాడు, దయచేసి తప్పుకోండి, నేను వెళ్ళాలి. విష్ణువు సమాధానమిచ్చాడు, మీరు తప్పుకోవాలి. ఈ విశ్వాన్ని కాపాడే మహత్తర బాధ్యత నాది. బ్రహ్ముడు కొంచెం సహనం కోల్పోయి, ఆ విశ్వాన్ని సృష్టించినవాడిని నేనే, కాబట్టి తప్పుకోవాల్సింది మీరు అని అన్నాడు. విష్ణువు శాంతంగా గుర్తుచేశాడు, నువ్వు నా నాభిలో పుట్టిన కమలంలోంచి జన్మించావు, దారి ఇవ్వవలసింది నువ్వే. అప్పుడు బ్రహ్ముడు, అలాగని విత్తనం కంటే చెట్టు పెద్దది కదా అన్నాడు. మాటలు అహంకారంగా మారాయి. అహంకారం వివాదమైంది. ఎవరు గొప్పవారో తేల్చుకోవడానికి పరీక్ష పెట్టుకుందాం అని నిర్ణయించారు. అప్పుడే వారి మధ్య నుండి భూమిని చీల్చుకుంటూ ఒక జ్వలించే అగ్నిస్తంభం పైకి ఎగసింది. అది మేఘాలను చీల్చిలోకాలన్నింటినీ దాటిపోయింది. క్రింద భూమి లోతుల్లో అంతులేని అగాధం వరకు దిగింది. అది ఒక శివలింగం రాయితో కాదు, నిత్య అగ్నితో ఏర్పడింది. బ్రహ్ముడు మరియు విష్ణువు నిర్ణయించారు, ఈ జ్యోతికి అంతు చూసుకుందాం. ఎవరు దాని శిఖరాన్నో లేదా అడుగునో చేరతారో వారు మన ఇద్దరిలో గొప్పవారు. బ్రహ్ముడు హంసరూపంలో ఆకాశంలోకి ఎగిరాడు. విష్ణువు వరాహరూపం దాల్చి భూమిని తవ్వడం ప్రారంభించాడు. విష్ణువు యుగాల తరబడి తవ్వాడు కాని లింగానికి అడుగు కనిపించలేదు. చివరికి అలసి తిరిగి వచ్చియా జ్వలించే స్తంభం ముందు చేతులు జోడించి అన్నాడు, దీనికి అడుగే లేదు. నా ఓటమిని ఒప్పుకుంటున్నాను. ఇక బ్రహ్ముడు పైలోకాల్లోకి ఎగురుతూ వెళ్ళాడు. ఎంత ఎత్తుకి ఎగిరినా శిఖరం కనిపించలేదు. ఆకాశం మీద ఆకాశం, మేఘం మీద మేఘం మాత్రమే. ఆ సమయంలో ఒక గాలి వీచింది. దానితోపాటు ఒక మొగలి పువ్వు పైనుండి క్రిందికి వచ్చింది. బ్రహ్ముడు దానిని పట్టుకుని అడిగాడు, హే పువ్వాను వెక్కడి నుంచి వచ్చావు? పువ్వు సమాధానమిచ్చింది, ఒక భక్తుడు నన్ను ఈ శివలింగ శిఖరానికి సమర్పించాడు. గాలి నన్ను క్రిందికి తెచ్చింది. బ్రహ్ముని కళ్ళు సన్నగా మారాయి. అయితే నువ్వు నాకు సాక్ష్యం చెప్పాలి. నేను శిఖరాన్ని చూశాను, నిన్ను నేనే క్రిందికి తెచ్చాను అని చెప్పు. దానికి ప్రతిగా పువ్వులలో నీకు ప్రత్యేక స్థానమిస్తాను అన్నాడు. మొగలి పువ్వు అంగీకరించింది. బ్రహ్ముడు భూమికి తిరిగి వచ్చాడు. విష్ణువు అడిగాడు, శిఖరాన్ని చూశారా? బ్రహ్ముడు చిరునవ్వుతో అన్నాడు, అవును, నేను శిఖరానికి వందనం చేసి ఈ పువ్వును సాక్ష్యంగా తెచ్చాను.
విష్ణువు ఆ పువ్వును చూసి మృదువుగా అడిగాడు, ఇది నిజమా? బ్రహ్ముడు నిన్ను క్రిందికి తెచ్చాడా? పువ్వు కాసేపు ఆలస్యం చేసి నెమ్మదిగా అన్నది, అవును. అప్పుడే ఆ అగ్నిస్తంభం నుండి Shiva ప్రత్యక్షమయ్యాడు. ఆయన స్వరం మూడు లోకాలను కంపింపజేసింది. నా అనుగ్రహం లేకుండా ఎవ్వరూ నన్ను పూర్తిగా గ్రహించలేరు. బ్రహ్మా, నీవు అబద్ధం చెప్పావు. తాళ్ల పువ్వా, నీవు ఆ అబద్ధానికి తోడ్పడింది. ఇకపై నా పూజలో మొగలి పువ్వు స్వీకరించబడదు. బ్రహ్మా, నీకు 5 తలలు ఉన్నాయి. వాటిలో ఈరోజు అబద్ధం పలికిన తల ఇక ఉండదు అని అన్నాడు. అని చెప్పి సత్యజ్యోతి అగ్నితో Shiva బ్రహ్ముని 5వ తలని తెగదెంపాడు. కాని ఈ కథ కేవలం పురాణం మాత్రమే కాదు. ఇది మహాత్మ్యం, పరమాత్మ తత్వసత్యం. ఇది ఎక్కడో లోకాల్లో కాదు, ఇక్కడే భూమిలో జరిగింది. బ్రహ్ముడు విష్ణువుల మధ్యన ఎగసిన ఆ జ్యోతి స్తంభమే తిరువన్నామలై పర్వతమైన అరుణాచలమైంది. Shiva రూపంలో కనబడలేదు, ఆయనే కొండగా మారాడు. నిత్యాన్ని ప్రసరిస్తున్న అగ్నిగా నిలిచాడు. అందుకే సన్యాసులు, ఋషులు, భక్తులు, యాత్రికులు మళ్లీ మళ్లీ ఇక్కడికి వస్తున్నారు. Girivalam చేయడానికి, ధ్యానంలో కూర్చోవడానికి, మాటలకతీతమైన సత్యాన్ని అనుభవించడానికి. ఇక్కడ దేవతల అహంకారం దహించబడింది. ఆ అగ్ని ఇంకా నిశ్శబ్దంగా ప్రశాంతంగా సత్యాన్ని వెతికే వారిని పిలుస్తూనే ఉంది. అందుకే తిరువన్నామలైకి రండి. ఒకప్పుడు దేవతలే వెదికిన ఆ మార్గంలో నడవండి. జ్ఞానరూపమైన ఆ పర్వతాన్ని అనుభవించండి. ఎప్పటికీ ఆరని ఆ జ్వాలకే మీ ఆత్మను సమర్పించండి. Arunachala మీకోసం ఎదురుచూస్తోంది.